This is my area farmers. మేమంతా కూడా వ్యవసాయం చేస్తామండి ఇక్కడ మా ఏరియాలో. తో పచ్చని పైరు చేలు ఉంటాయి. మేము చాలా పంటల మీద ఆధారపడి బ్రతకాల్సిన పని వస్తుంది. ఇదిగో ఎట్లా పోయింది కూడా చాలా. ఇవి ఈ నష్టానికి కూడా మేము భరించాల్సిన పని వస్తుంటుంది. వ్యవసాయంపై ఆధారపడి బ్రతకడం చాలా కష్టమండి. ఎందుకంటే ఒక లాటరీలానే వ్యవసాయం చేసి మళ్ళీ మనం అది వస్తుందో పోతుందో తెలీదు. సో ఇదంతా కూడా మాకు చాలా నష్టాలు కూడా సమర్పించుకోవాల్సిన పని వస్తుంది. కాబట్టి వ్యవసాయంపై ఆధారపడే దేశ వెనకబడడం గల కారణం వ్యవసాయంపై ఆధారపడే ప్రజలు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందుకే బాగా చదివి మంచి టాలెంట్ అయ్యి టెక్నాలజీని ఉపయోగించి వ్యవసాయాన్ని చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఇంకేం లేదు. ఇదండి మాకు వర్షాధారమైన పంటలండి ఇవి. వరి బోర్లు ఏం పడవు. అట్లీస్ట్గా ఒక థౌజండ్ ఫీట్స్ తీస్తే కానీ వాటర్ సక్రమంగా పడదు. కావున మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అందుకని ఎవరైనా సరే కామెంట్ చేసి ఎలా చేయాలి వ్యవసాయం ఏంటనేది, నష్టాన్ని రాకుండా మీకు తెలిసిన టెక్నాలజీలో చెప్పండి.
This is my area farmers.
యూట్యూబ్లో పెట్టిన వాటి నుంచి మాకు రిప్లై
మేమంతా కూడా వ్యవసాయం చేస్తామండి ఇక్కడ మా ఏరియాలో.
So thank you thank you అండి.
తో పచ్చని పైరు
చేలు ఉంటాయి.
చాలా
పంటల మీద ఆధారపడి బ్రతకాల్సిన పని వస్తుంది. ఇదిగో ఎట్లా పోయింది కూడా చాలా. ఇవి ఈ నష్టానికి కూడా మేము భరించాల్సిన పని వస్తుంటుంది. వ్యవసాయంపై ఆధారపడి బ్రతకడం చాలా కష్టమండి. ఎందుకంటే ఒక లాటరీలానే వ్యవసాయం చేసి మళ్ళీ మనం అది వస్తుందో పోతుందో తెలీదు. సో ఇదంతా కూడా మాకు చాలా నష్టాలు కూడా సమర్పించుకోవాల్సిన పని వస్తుంది. కాబట్టి వ్యవసాయంపై ఆధారపడే దేశ వెనకబడడం గల కారణం వ్యవసాయంపై ఆధారపడే ప్రజలు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందుకే బాగా చదివి మంచి టాలెంట్ అయ్యి టెక్నాలజీని ఉపయోగించి వ్యవసాయాన్ని చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఇంకేం లేదు. ఇదండి మాకు వర్షాధారమైన పంటలండి ఇవి. వరి బోర్లేం పడవు. అట్లీస్ట్గా ఒక థౌజండ్ ఫీట్స్ తీస్తే కానీ వాటర్ సక్రమంగా పడదు. కావున మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అందుకని ఎవరైనా సరే కామెంట్స్ చేసి ఎలా చేయాలి వ్యవసాయం ఏంటనేది, నష్టాన్ని రాకుండా మీకు తెలిసిన టెక్నాలజీలో చెప్పండి. ఈ యూట్యూబ్లో పెట్టిన వాటి నుంచి మాకు రిప్లై ఇవ్వండి. So thank you, thank you అండి.